ఓం శ్రీమాత్రే నమః. అరటిపండు పుట్టుక. దూర్వాసుడు తన భార్య అయిన కదలితో ఒక పర్ణశాలలో నివసిస్తూ జపతపాదులు చేసుకుంటూ ఉంటుండేవాడు. ఆయనకు కోపం ఎక్కువ. అందువల్ల కదలి నిరంతరం ఎంతో జాగ్రత్తగా ఆయన కోపానికి గురి కాకుండా ఉంటుండేది. ఒక సాయం సంధ్యా సమయంలో దుర్వాసుడు అలసటగా ఉండటాన పర్ణశాల బయటి అరుగు పైన నిద్రించాడు. ఆయన అర్ధాంగి కదలి సాయం సంధ్య చేయవలసిన సమయం దగ్గరవుతోందన్న భయంతో ఆయనను నిద్రలేపడం తన కర్తవ్యంగా భావించి ఆదమర్చి నిద్రిస్తున్న దుర్వాసుడిని తట్టి నిద్రలేపింది. నిద్రాభంగం కలగడంతో పరమ కోపిష్టి అయిన ఆయన పట్టలేని ఆగ్రహంతో కళ్ళు తెరిచి భార్యను చూశాడు. ఆయన నేత్రముల నుండి వెలువడిన అగ్ని జ్వాలలకు ఆమె భస్మమైపోయింది. ముందు వెనకలు ఆలోచించకుండా కోపం తెచ్చుకోవడం వలన జరిగిన అనర్థానికి దుర్వాసుడు ఎంతో పశ్చాత్తాపపడ్డాడు. చేసేది లేక మౌనం వహించాడు. కొద్ది రోజుల తర్వాత దుర్వాసుడి మామగారు తన కుమార్తెను చూడడానికి ఆశ్రమానికి వచ్చాడు. దుర్వాసుడు తన మామగారు తనను శపిస్తాడని భయపడి జరిగిన విషయమంతా చెప్పి క్షమించమని కోరి తన తపశ్శక్తితో ఆ భస్మం నుండి ఒక చెట్టును సృష్టించాడు. అదే కదలి వృక్షం, అరటి చెట్టు. దుర్వాసుడు తన మామగారితో, మీ కూతురు కదలి అందరికీ ఇష్టురాలై కదలి ఫలంగా అన్ని శుభకార్యాలలో భగవంతుడి నివేదనకే కాకుండా మానవులు చేసే అన్ని నోముల్లో, అన్ని వ్రతాల్లో, అన్ని శుభకార్యాలలో ప్రముఖ స్థానం వహించి గౌరవం పొందుతుంది అని వరమిచ్చాడట. కదలి ఫలం అంటే అరటి పండును మనం నీటితో సంప్రోక్షణ చేసి భగవంతుడి ముందు ఉంచి కొద్దిగా తొక్క తీసి కదలి ఫలం సమర్పయామి అని భగవంతుడికి నివేదిస్తాం కదా. ఇది అరటి చెట్టు పుట్టుక. ఓం నమః శివాయ.